హలో, బ్రహ్మక మురళి గారి ఆధ్వర్యంలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతిని పురస్కరించుకొని ఆర్ఎన్ఎస్ కాలనీ లో ఉన్నటువంటి గౌరవనీయులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వేయడానికి వచ్చేసిన
మైక్ అడిగానా
నూట ముప్పై వివిధ కాలనీల నుండి అంగరంగ వైభవంగా జైభీం ర్యాలీలో పాల్గొంటారు. ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇప్పుడు మన అన్నగారు అంబేద్కర్ గురించి ప్రతిరోజు ఆలోచన
ఏ బండి దగ్గర రమ్మని చెప్పా, కొంచెం దూరం అయిపోయింది.
కంకణంతో
బండి రమ్మన్.
మన డాక్టర్
అదే
మురళన్న గారు మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఏ సీను, ఆ బండి వెనక తీమన్. ఏ బండి వెనక రమ్మను అని.
ఈరోజు
అరే బండి రమ్మను పాగలు.
అందరికీ అభినందనలు తెలుపుతూ ముఖ్య అతిథిగా రాపోలు రాములన్న వారి యొక్క అభినందనలు అంబేద్కర్ గారి పూలమాలలు వేసి సత్కరించి ఇక్కడ వచ్చిన అందరి పెద్దలకి ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు సమ సమాజంలో సమానంగా బతుకుతున్న నమస్తే ఒక అవకాశాన్ని అసమానత నుంచి సమానతకు తీసుకురావడానికి మూల పురుషుడు మన ఆల్మైటీ మన దైవత్వం అంబేద్కర్ గారి యొక్క ఆశీస్సులతోటి కాన్స్టిట్యూషన్ నడుపుకుంటూ మనం ముందుకు సాగుతున్న రోజులు ఇవి. సమ సమాజంలో ముఖ్యంగా ఆడవాళ్ళ పాత్ర చాలా ఇంపార్టెంట్ అని చెప్పి వాళ్ళకి మగవారితో ఏ రంగంలో ఈ రోజు చూసినా ఆఫ్టర్ వన్ నైన్టీన్ ఫిఫ్టీ తర్వాత ఉమెన్ యొక్క పరిస్థితి ఈ రోజు ఏ రంగంలో చూసినా మగవారికి సమానంగా ఇంకా మెరుగ్గా ఉండే రావడానికి కారణం మన అంబేద్కర్ గారు కాన్స్టిట్యూషన్.